ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ అంటుంటారబ్బా, ఏమి లేదు. మన మనస్సుని కొంచెం ఎక్స్పాండ్ చేసుకొని, మనసు అనేది జస్ట్ లిమిటెడ్ కాదు. ఏది నేను, నా కష్టాలు, నా సుఖాలు, నా శరీరం, నా ప్రాణం, నా వస్తువులు కాదు. ఇది దాటినటువంటి బియాండ్ స్థితి ఉన్నది. ఆ రకంగా మన మనస్సును ఉంచొచ్చు అనేటువంటి విషయాన్ని గ్రహించటమే ఆధ్యాత్మికత బద. అంటే అర్థం ఏంటంటే, మన మనసు మీద మనం పనిచేసుకుంటూ, మన లోపాలేంటో మనం గ్రహించుకుంటూ, లోపం అంటే ఏం లేదు, నిన్ను ఏ విషయం అయితే దుఃఖపెడుతుందో అది లోపం. నీకు దుఃఖపడే విష- విషయమే లేదు, హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ సక్రమంగా సాగుతున్నట్టే లెక్క. కాకపోతే ఏంది, ఎప్పుడైనా నీకు అనిపిస్తుంటుంది ఘర్షణ, ఇది కాదు ఇంకా ఏదో ఉంది, ఏదో ఉంది, ఏదో ఉంది అనేటువంటి మనసు మనసుకు ఒక తపన వచ్చిందనుకో, ఆ తపన కూడా ఆధ్యాత్మికత. అంటే ఆధ్యాత్మికత అంటే మన మనసును మనం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయడానికి ఒక మార్గం అన్నమాట. అంటే ఏమి మార్పు లేకుండా ఉన్నదనుకో అది చాలా బోరు. అంటే మార్పు చాలా సహజం ప్రకృతిలో. ఈ మార్పులో ఏంటి, ఇది కాదు, ఇది కాదు అనేటువంటి విషయం నీకు రావాలి అంటే మనకు తెలియకుండానే మనకు కొన్ని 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 మనకి ఒక ఇబ్బందులనండి, లేకపోతే మానసికంగా బాధపడటము, ఇవన్నీ జరుగుతుంటాయి. అటువంటి వచ్చినప్పుడు మనం thank God అనుకోవాలి. ఎందుకు మార్పు వస్తుంది కదా. ఇప్పుడు అన్నీ మనం అనుకున్నట్టే జరిగితే ఇంక మనం ఎట్లా వస్తాము, ఉన్నాము, తిన్నాము, వెళ్ళిపోతాము. ఏంటి ఈ మానవ జన్మకి వేస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం మనం మారాలి, ఇంకా ఏదో ఒక అత్యున్నతమైన ఇదేదో ఉన్నదనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి అని అనుకున్నప్పుడు ఏమొస్తుందో తెలుసా మనకి? మన బుద్ధికి వికాసం వస్తుంది. బుద్ధి ఎప్పుడైతే వికాసం వస్తుందో ఇది సహజమైంది, అసహజమైంది అనేటువంటి వివేకం మనకు తెలుస్తుంది. అంటే దేనికి దుఃఖపడాలి, దేనికి దుఃఖపడదు పడకూడదు అనేటువంటి విషయం మనకు అవగాహనకు వస్తుంది. అలాంటి అవగాహన మనకు రావాలంటే మనము ఒక హయ్యెస్ట్ థాట్ని పెట్టుకోవాలి. మన ఋషులు చెప్పింది పాపం అదే. హయ్యెస్ట్ థాట్ ఏంటి? భగవతత్వానికి ఆకారం లేదు, నామం లేదు, రూపం లేదు, గుణం లేదు, ఏమీ లేదు. కానీ ఒక వండర్ఫుల్ ఎనర్జీ. ఆ ఎనర్జీయే నీ దగ్గర కూడా ఉన్నది. నువ్వు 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 ఆ ఎనర్జీతోటి నువ్వు నేను ఆ ఎనర్జీ ఒకటే అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించాలి అంటే చిన్న చిన్న విషయాల మీద నీ ఫోకస్ తగ్గాలి. తగ్గాలంటే పెట్టాల్సిందే. శరీరం, ప్రాణం, మనసు ఉన్నంత వరకు నీకు ఆకలేస్తుంది, తినాల్సిందే, సంపాదించాల్సిందే, నువ్వు నువ్వు నీ నీ ద్వారా వచ్చినటువంటి సృష్టిని వండర్ఫుల్గా నువ్వు తీర్చిదిద్దాల్సిందే, అన్నీ చేయాల్సిందే. కాకపోతే ఇక్కడ ఏంది, నేనేం చేశాను, నాకేం వస్తుంది అనేటువంటి స్వార్థ గుణం అవి తగ్గిపోతాయి భగవతత్వ సాధనలో. ఎందుకు? నువ్వెవరు, నువ్వు ఉన్నా లేకపోయినా అన్ని పనులు జరిగిపోతాయి. ఇప్పుడు పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు పెరగడం లేదా? హ్యాపీగా పెరుగుతున్నారు, మంచిగానే ఉంటున్నారు. ఇప్పుడు కాకపోతే ఏంటి, కర్తృత్వ భావన, నేను చేశాను నేను చేశాను అనేటువంటి వ్యవహారం, నాకేం వస్తుంది, నన్ను సరిగా చూడటం లేదు అనేటువంటి భావాల్లో నుంచి ఎప్పుడైతే మన మనసు మీద మనం పనిచేసుకో చేసుకుంటూ ఒక అత్యద్భుతమైనటువంటి విషయాన్ని మనం నమ్ముతామో మన బుద్ధికి వికాసం జరిగి ప్రతిదీ పరమాత్మ తత్వంలో భాగమే. ఓకే, ఈ సమస్య వచ్చింది, నన్ను ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చింది, నేనేమి నేర్చుకున్నాను అనేటువంటి అవగాహన.